క్రిష్ అయితే జ్యూస్లో మందు కలిపేసి ఒక ఆ టేబుల్ మీద దగ్గరికి వెళ్ళి కూర్చుని అలా ఉంటాడు. అక్కడ ఆ జ్యూస్ అనుకొని సత్య అయితే ఆ మందు కలిపిన జ్యూస్ని తాగేస్తూ ఉంటుంది. ఏ ఏ అని ఎంత ఆపినా మొత్తం జ్యూస్ తాగేస్తూ ఉంటుంది. ఈలోగా వాళ్ళ బాబాయ్ కంటెస్ట్ గురించి చెప్తూ ఉంటాడు. ఆ కాంటెస్ట్లో ఇలా ఇలా తెస్తా పేపర్స్ తెస్తా అని సత్య గట్టిగా అంటూ ఉంటుంది. అక్కడ ఉన్న వెయిట్ ఆ పేపర్స్ తెస్తూ ఉంటుంది. అందులో ఒక పేపర్ తీస్తూ ఉంటాడు. అందులో భార్య భర్తగా, భర్త నుంచి భార్యగా యాక్ట్ చేయాలి అని రాసి ఉంటుందని చెప్తాడు వాళ్ళ బాబాయ్. అది వినగానే క్రిష్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి ఇప్పుడు ఇలా రివర్స్లో యాక్ట్ చేయాలని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక సత్య అయితే పద అని చెప్పి స్టేజ్ మీదకి తీసుకొని వెళ్ళి క్రిష్తో యాక్ట్ చేస్తూ ఉంటుంది. క్రిష్తో సంపంగి నువ్వు నాకు ఎంత ఎంత ఇష్టమో అని చెప్పేసి అయితే అలా చెప్తూ ఉంటాడు. అలాగా సత్య నుంచి క్రిష్ మీదకి వెళ్ళి ఎలా హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక క్రిష్ అయితే ఒకసారిగా సత్యని తోసేసి ఆడదానికి ఒక మనసు ఉంటుంది, నన్ను ఆడదాని ఇష్టంతో నీకు సంబంధం లేదా అని గట్టిగా తోసేస్తూ ఉంటాడు. ఆ విషయంలో సత్య ఇలా అంటూ ఉంటుంది, మా కాందానాలో ఆడదాని మనసుతో సంబంధం లేదు, మగవాడు ఇష్టపడితే చాలు ఆడదానికి విలువ ఉండదు అని చెప్పేసి అయితే సత్య అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఒకసారిగా క్రిష్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. తిను మందులోనే మాట్లాడుతుందా నిజం మాట్లాడుతుందా అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. అవును, మా కాందానలో ఆడదానికి విలువే లేదు, మగాడు ఇష్టపడితే చాలు తన ఆట బొమ్మలా ఉండాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే సత్య షాక్ అవుతూ ఉంటుంది. ఇక నందిని వీళ్ళు కూడా షాక్ అయ్యి అలా బిత్తరపోయి చూస్తూ ఉంటారు. ఇక సత్య వాళ్ళ క్రిష్ వాళ్ళ బాబాయ్ అయితే ఏంటి ఇలా యాక్ట్ చేస్తున్నారు అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. అవును అవును సంపంగి, మా కాందానలో ఆడదానికి అంత విలువ ఇవ్వం, మగాడు ఇష్టపడితే మాత్రం చాలు అని అయితే అంటూ ఉంటాడు. అలా పడి ఉండాల్సిందే ఆడది అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి షాక్ అవుతూ ఉంటాడు క్రిష్.